శ్రీ దండనాథాయ నమః. వారాహిదేవి నమోస్తుతే. వారాహి అమ్మను పూజించడం వలన మన ఇంట ఉన్నటువంటి అష్ట కష్టాలను తీసి పారేసి సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది వారాహి అమ్మవారు. అమ్మను వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజించిన వారి అదృష్టం గురించి చెప్పనక్కర్లేదండి. అమ్మను పూజించడం అంటే మన ఇంటి తలుపు అదృష్టం తలుపు తట్టినట్టే. ముందుగా కుటుంబ సభ్యులందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జూలై ఆరో తారీఖుతో మొదలై జూలై పదిహేనో తారీఖుతో ముగుస్తున్నాయి. ఏ కారణం చేతైనా వారాహి నవరాత్రులు పూజ చేయడం కుదరని వారు అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో అయినా సరే పూజ చేస్తే చాలా మంచిదండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ తిథులు ఏమిటి అంటే పంచమి, అష్టమి అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. ఈ తిథుల్లో అయినా సరే అమ్మవారికి దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అష్టమి తిథి వేళ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి దీపం కంద దీపంతో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కందదీపానికి చాలా విశిష్టత ఉంది. ఒకవేళ మీకు ఈ కంద గనక దొరకనట్లయితే మరి పూజా విధానంలో ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, అలాగే పూజ పూర్తయిన తర్వాత ఆ కందను ఏం చేయాలి అనే విశేష వివరాలతో పూర్తి వివరంగా మీకు ఈరోజు పూజా విధానం అందించబోతున్నానండి. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఈ అష్టమి తిథి వేళ కనుక కందదీపం వెలిగించడం కుదరకపోతే మరలా ఎప్పుడు వెలిగించవచ్చు అనే విషయాన్ని కూడా చెప్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథుల్లో పంచమి తిథి, అష్టమి తిథి అంటే చాలా ఇష్టమండి. అష్టమి తిథి వేళ అమ్మవారికి పూజ ఎలా చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. నవరాత్రులు పూజ చేసిన వారైతే మాత్రం యథావిధిగా అమ్మవారి పూజాపీఠాన్ని అలానే ఉంచి పూజ అయితే కంటిన్యూ చేయవచ్చు. ఈ ఒక్కరోజు పూజ చేస్తున్న వారికి అయితే నేను క్లియర్గా చెప్పబోతున్న విషయం ఏమిటి అంటే, మీరు పూజాపీఠాన్ని ఏర్పరచుకోవచ్చు లేదా పూజా మందిరంలోనే ఈ పూజనైతే చేయవచ్చు. అమ్మవారి పటం మీ దగ్గర లేకపోయినా, విగ్రహం లేకపోయినా సరే కందదీపం వెలిగించి ఆ కందదీపానికి అమ్మవారిని ఆవాహనం చేసి పూజ అనేది చేయవచ్చు. అలాగే వారాహి నవరాత్రులు పూజ చేస్తున్న వారైతే మాత్రం ఈ రోజున ఎనిమిదో రోజు కదండి, అష్టమి తిథి, జూలై పదమూడో తారీఖు శనివారం. ఈరోజు కామాక్షి దీపాన్ని శుభ్రపరచుకొని చక్కగా పూజలు అయితే పెట్టుకోవచ్చు. ఈ అష్టమి తిథి వేళ అమ్మవారికి వెలిగించవలసిన దీపం కంద దీపం. కాబట్టి కంద ఇలా ఉంటుందండి, తెలియని వారి కోసం చెప్తున్నాను. ఇలా చిన్న దుంప కనుక తెచ్చుకున్నట్లయితే దీపం వెలిగించడానికి చక్కగా ఉంటుంది. మరి రెండు కందలు ఎందుకు తీసుకువచ్చారండి అని అంటే, ఒక దుంపేమో పూజా వీడియో కోసం, అలాగే ఒక కంద దుంపలో నేను దీపం వెలిగించుకోవడం కోసం, అంటే పర్సనల్గా నేను కూడా పూజ చేసుకుంటానండి, అందుకే రెండు దుంపలు తెప్పించాను. కంద అనేది భూమిలో పండుతుందండి, దుంప జాతికి చెందినది. కాబట్టి ఒకవేళ మీకు కంద దొరకనట్లయితే దీపం వెలిగించడానికి ఇలా కందాకైనా తీసుకువచ్చి కందాక పైన పసుపు కుంకుమ పెట్టి మట్టి ప్రమిదిలో నూనె పోసి రెండు ఎర్ర ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించవచ్చు. లేదా ఇలా కందదుంప దొరికినట్లయితే కందని కొంతసేపు కొన్ని నీళ్ళల్లో నానబెట్టినట్లయితే కందకున్నటువంటి మట్టి అంతా కూడా చక్కగా ఊడిపోతుంది. ఆ తర్వాత కంద మధ్యలో ఉన్నటువంటి భాగాన్ని ఈ విధంగా ప్రమిది సైజులో, చిన్న మట్టి ప్రమిది సైజులో ఉండేటట్లుగా ఇలా చుట్టూ ఉన్నటువంటి కందనంతా కూడా ఈ విధంగా తీసేయాలి. వారాహిదేవి అమ్మవారంటే ఎవరో కాదండి, సాక్షాత్ భూమాత. పాడి పంటలను సమృద్ధిగా పండేలా చేసేది ఆ తల్లే. ఆ తల్లికి భూమిలో పండేటటువంటి దుంపలతో గనక దీపం వెలిగిస్తే అమ్మవారు చాలా ఇష్టపడతారండి. అందులోనూ కంద దుంపతో గనక దీపం వెలిగిస్తే అమ్మవారు ఉప్పొంగిపోతారు. ఒకవేళ మీకు కంద గనక దొరకనట్లయితే మరి ఏం చేయాలి అంటే, దుంప జాతికి చెందినటువంటి ఏ దుంపనైనా సరే ఇంటికి తీసుకువచ్చి ఇలాగే శుభ్రపరిచి మధ్యలో గుంటగా చేసి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఎర్ర ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ వారాహి నవరాత్రులలో అష్టమి తిథి వేళ మీకు ఈ కందదుంప వెలిగించడం కుదరకపోతే మరలా ఎప్పుడు వెలిగించవచ్చు అంటే, ఏదైనా ఒక శుక్రవారం నాడు ఈ కందదుంపని తీసుకువచ్చి దీపం అనేది అమ్మవారి ముందు వెలిగించవచ్చండి. ఈ విధంగా పదహారు శుక్రవారాలు కంద దీపాన్ని వారాహి అమ్మవారి ముందు వెలిగించటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలిగి ప్రతి ఇంటా ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అందులోనూ అష్టమి తిథి శుక్రవారం కలిసి వస్తే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి శుక్రవారము అష్టమి తిథి వేళ అమ్మవారికి ఈ కందదీపాన్ని ప్రత్యేకంగా వెలిగించవచ్చు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై పదమూడో తారీఖు శనివారం వేళ అష్టమి తిథి సమయాన వారాహి అమ్మవారి ముందు ఈ కందదీపం అయితే వెలిగిస్తున్నామండి. అందుకు గాను మనకు కావాల్సింది ఒక ఇత్తడి ప్లేటు. ఇత్తడి ప్లేటుకు కూడా చక్కగా పసుపు కుంకుమ రాసి ఇలా బియ్యం అయితే పోయవలసి ఉంటుందండి. ఎన్ని బియ్యం అంటే ఎన్ని అనేది ఏమి లేదండి. ఎందుకు బియ్యం వేయాలి అంటే దుంపకి అటు ఇటు ఊగే తత్వం ఉంటుంది కాబట్టి స్థిరంగా ఉండడం కోసం బియ్యం పోస్తున్నాము. అలాగే ఏదైనా అమ్మవారి ముందు ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు కూడా ఇలా బియ్యం పోసి బియ్యం పైన కనుక ఈ దుంపను ఉంచి వెలిగించడం వలన అమ్మవారు ఆకలి దప్పికలకు లోటు లేకుండా అమ్మవారు చూస్తుందని ఒక నమ్మకం అండి. ఎందుకంటే మనం జీవించడానికి అన్నము కూరలు తప్పనిసరి కాబట్టి అటువంటి బియ్యము అలాగే కంద దుంపను కూడా పెట్టి అమ్మవారి ముందు వెలిగిస్తున్నాం కదా. ఇలా స్టాండ్ విక్స్తో కనుక దీపం వెలిగిస్తే నిలబడి వెలుగుతుందండి. ఎందుకంటే కంద అనేది కొంచెం మనకి తడి తడిగా ఉంటుంది లోనంతా కూడా. దీపం వెలగడానికి ఎక్కువసేపు వెలగడానికైతే కాస్త సమయం అయితే పడుతుంది. అలాగే ఇలా స్టాండ్ ఒత్తులతో కనుక దీపం వెలిగించినట్లయితే నిలబడి ఒత్తి వెలగడం వలన ఎక్కువసేపు దీపం అనేది వెలుగుతుంది. ఇంకా ఈ రోజున ఎర్రటి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అందుకు గాను నేను ముందుగానే ఎర్రటి ప్రమిదల్లో నూనె అది పోసి ఒత్తులు వేసి చుట్టూ కూడా పువ్వులతో అలంకరణ చేశాను. మీరు గమనించినట్లయితే కామాక్షి దీపాన్ని నేను కదంబం పువ్వులతో అమ్మవారిని అలంకరణ చేశానండి. చక్కగా కామాక్షి దీపాన్ని శుభ్రపరిచి ఆవునేతి దీపం వెలిగిస్తున్నాను. అలాగే వారాహి అమ్మవారి విగ్రహానికైతే ఈ రోజు నేను ఎరుపు రంగు క్లాత్తో అమ్మవారికి వస్త్రం అయితే కుట్టానండి.
వారాహి అమ్మవారు నేను తయారు చేసినటువంటి సింహాసనం పైన కూర్చొని అలాగే టీవీగా చూస్తున్నట్లుగా అనిపిస్తున్నారండి. మరి ఈ కందదీపం అష్టమి తిథి వేళ ఉదయం వేళ వెలిగించాలా లేదా సాయంత్రం వేళ వెలిగించాలా అంటే ఉదయం వేళైనా వెలిగించవచ్చు, సాయంత్రం వేళైనా వెలిగించవచ్చండి. అమ్మవారికి రాత్రిపూట పూజ అంటే చాలా ఇష్టం కదా, అందుకని రాత్రి వేళ అంటే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత కనుక ఈ దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. మరి దీపం వెలిగించిన తర్వాత, దీపం గగనమైన తర్వాత మరి కందదుంపను ఏం చేయాలి అనే విషయం కూడా తెలుసుకుందాము. పూజా స్థలంలో అలాగే దీపపు కుందులో అంటే ఇలా వెలిగించిన తర్వాత కొద్దిగా జవ్వాది పౌడర్ను ఆయిల్లో వేస్తే దీపం వెలుగుతున్నంతసేపు కూడా మంచి సువాసన వస్తుందండి. అలాగే పూజా స్థలంలో కూడా కొద్దిగా జవ్వాది పౌడర్ లేదా జవ్వాది ఆయిల్ అయినా వేస్తే చాలా మంచిది, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఎక్కడైతే సుగంధ పరిమళాల సువాసన వస్తూ ఉంటుందో అక్కడ అమ్మవారు స్థిరనివాసమై ఏర్పరచుకుని ఉంటారు. ముందుగా కందదీపం చుట్టూ కూడా నేను కదంబం పూలు పెడుతున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమండి కదంబం పూలు. మీకు ఒక్క కదంబం పువ్వు దొరికినా కూడా ఈ వారాహి నవరాత్రులు అమ్మవారి ముందు సమర్పించండి. శక్తి స్వరూపమైన ఏ అమ్మవారికైనా సరే కదంబం పువ్వులతో పూజ అయితే చేయవచ్చు. వారాహిదేవి అమ్మవారి ముందు కందదీపం వెలిగించి ఆ తర్వాత వారాహిదేవి అమ్మవారి కవచం అయితే చదువుకోవాల్సి ఉంటుందండి. కవచం చదువుతూ అమ్మవారి ముందు కుంకుమ పూజ చేసిన లేదా అమ్మవారి ముందు పూలతో అలంకరణ చేస్తూ అమ్మవారి యొక్క కవచం చదివితే చాలా మంచిది. నేను వారాహిదేవి అమ్మవారి నవరాత్రులు పూజా విధానము తేలికగా ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవచ్చు అనే విషయాన్ని ప్రతి ఒక్క వీడియో కూడా, అంటే వారాహి నవరాత్రులు ఇప్పటికే ఏడు రోజులు పూజనైతే పూర్తి చేసుకున్నాం కదండి. మరి ఈ ఏడు రోజుల పూజ ఎలా తేలికగా చేసుకోవచ్చు అనే విషయాన్ని, అలాగే ఏడు రోజుల్లో వెలిగించవలసిన ప్రత్యేకమైన దీపం గురించి చెబుతూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. మీకు వారాహి నవరాత్రులు పూజ చేస్తున్నప్పుడు వచ్చేటటువంటి సందేహాలన్నింటికి సమాధానాలు ప్రతి ఒక్క వీడియోలో కూడా చెబుతూ ఉన్నాను. అందుకే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తూ ఉంటాను. వారాహిదేవి అమ్మవారికి తులసి మాలను వేయవచ్చా అంటే వేయవచ్చండి. ఎందుకు అంటే విష్ణు రూపంలో స్త్రీతత్వమే వారాహి అమ్మవారు కాబట్టి శ్రీ మహావిష్ణువుకి తులసిమాల అంటే ఎంత ఇష్టమో వారాహి అమ్మవారికి కూడా తులసిమాల అంటే అంత ఇష్టము. నేనైతే ఇక్కడ కందదీపం చుట్టూ కూడా తులసిమాలను అలంకరణ చేశాను. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఎర్రటి మందార పువ్వులతో అలంకరణ చేస్తున్నాను. ఒకవేళ మీకు వారాహిదేవి అమ్మవారి యొక్క కవచాన్ని చదవడం రానట్లయితే మొబైల్స్లో పెట్టుకోండి, వింటూ కూడా అమ్మవారి ముందు కుంకుమతోనూ అక్షంతలతోనూ లేదా ఇలా పువ్వులతోనూ పూజ అయితే చేయవచ్చు. మరి పూజానంతరం దీపం గగనమైన తర్వాత ఈ కందని ఏం చేయాలండి, ఎప్పుడు తీయాలండి అంటే శనివారం ఉదయం వేళ మీరు ఈ కంద దీపాన్ని వెలిగించారు. మరి ఎప్పుడు ఈ కందను తీయాలి అంటే మీరు దీపం గగనమైన తర్వాత ఆ కంద అయితే తీసేయచ్చండి. తీసిన తర్వాత కందని కూరగా వండుకోవచ్చు. ఇక అలాగే సాయంత్రం వేళ కనుక మీరు దీపం వెలిగించినట్లయితే శనివారం సాయంత్రం వేళ దీపం వెలిగించారు, దీపం గగనమైన తర్వాత తీసేయచ్చా అంటే దీపం గగనమైన తర్వాత తీసేయచ్చండి. తీసేసిన తర్వాత మరుసటి రోజు మీరు కందని కూరగా వండుకోవచ్చు. ఒకవేళ మేము కంద తినము అనుకున్న వారు ఎవరైనా సరే గోమాతకు పెట్టవచ్చండి. లేదా కందదుంపని ప్రతి ఒక్కరింట్లో కూడా కుండీలు ఉంటాయి కదండి, ఆ పూల కుండీల్లో అయినా సరే మట్టిని కొద్దిగా తీసి లోనకంట మీరు పాతినట్లయితే ఆ కంద నుంచి కూడా మొక్కలు వస్తూ ఉంటాయి. కందదుంప ఎప్పుడూ కూడా మనకి అభివృద్ధి చెందుతూనే ఉంటుందండి. మనలో చాలామంది కూడా ఈ కందని కావాలని తీసుకువచ్చి ఇంటి దగ్గర, ఇళ్ల దగ్గర లేదా పెరట్లోనూ అలాగే కుండీల్లో కూడా కందను పెంచుతూ ఉంటారు. ఎందుకంటే కంద ఎక్కువగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కంద చుట్టూ కూడా మొక్కలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ విధంగా ఇల్లు అభివృద్ధి జరుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుందని ఒక ఉద్దేశంతో ఇలానే చేస్తూ ఉంటారండి. అలాగే మనకి శ్రావణ మాసంలో వచ్చే పోలాల అమావాస్యకు కూడా ఈ కందను ఎక్కువగా ఉపయోగిస్తారు. కంద మొక్కకి పూజ చేస్తారు. మీలో ఎవరికైనా సరే శ్రావణ మాసంలో వచ్చే పోలాల అమావాస్య రోజున పూజ చేసే అలవాటు ఉంటే లేదా ఇప్పటివరకు ఎవరైనా పూజ చేసినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే మరింత మందికి ఈ కంద గురించి తెలిసే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం పాలతో చేసే నైవేద్యాన్ని అయితే పెట్టవలసి ఉంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ లేదా ఏవైనా పండ్లు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లంతో చేసినటువంటి పానకాన్ని నివేదన చేయవలసి ఉంటుంది. ఈరోజు అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి లేదా పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. మీరు కూడా మంగళహారతి తీసుకోండి. ఎందుకంటే మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ముందు నమస్కారం చేసుకున్నాను. వారాహి నవరాత్రుల్లో మీరు ఏ కారణం చేతైనా పూజ చేయడం కుదరనట్లయితే, ఎవరైనా ఈ వారాహి నవరాత్రులు పూజ చేస్తున్నప్పుడు ఆ పూజలు కనుక కూర్చున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుందండి. ఎప్పుడు కూడా పూజానంతరము ఒక పువ్వును కానీ అలాగే అక్షంతలు కానీ తల మీద వేసుకోవడం, తల్ల పువ్వును పెట్టుకుంటే చాలా మంచిది. మరి వారాహి నవరాత్రుల్లో మగవారు ఈ కందదీపాన్ని వెలిగించవచ్చా అంటే వెలిగించవచ్చండి. మగవారు వెలిగించవచ్చు, ఆడవారు వెలిగించవచ్చు, పిల్లల చేతైనా సరే ఈ కందదీపాన్ని వెలిగించవచ్చు. అసలు కందదీపాన్ని ఎందుకు వెలిగిస్తారు అంటే తీరని కోరికలు తీర్చేది వారాహిదేవి అమ్మవారు. అటువంటి తీరని కోరికలను తీర్చడానికి అమ్మవారి ముందు ఒక సంకల్పం చేసుకుని అమ్మవారి ముందు ఈ కందదీపం వెలిగించటం వలన ఆ కోరిక అనేది త్వరగా నెరవేరుతుందని ఒక నమ్మకం. కోర్టు కచేరీలు అంటే కోర్టులో ఎప్పటి నుంచో కేసు నడుస్తూ ఉంటుంది, ఎప్పటికీ తేలటం లేదు. అమ్మ నీ అనుగ్రహం వల్ల త్వరగా ఆ కోర్టులో ఉన్నటువంటి కేసు అనేది ఒక మూల కొలిక్కి తీసుకురా తల్లి అని నమస్కరించుకోవటం. లేదా ఎప్పటి నుంచో మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు కానీ డబ్బు ఉంది కట్టుకోలేకపోతున్నారు, ఏదో ఒక సమస్య వల్ల ఆ పని అయితే జరగటం లేదు, కాబట్టి ఇల్లు కట్టుకునే భాగ్యాన్ని ఇవ్వు తల్లి అంటాం. లేదా ఏదైనా సైట్ కొనుక్కుంటున్నాం అనుకోండి, ఆ సైట్ కొనుక్కున్నప్పుడు దానిలో వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అమ్మవారు తీరుస్తుంది. కాబట్టి ఎటువంటి సమస్యకైనా సరే అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరిక అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. అలాగే వారాహి నవరాత్రులలో కలిసం పెట్టకపోతే ఉద్వాసన చెప్పనవసరం లేదా అండి అని అడుగుతున్నారండి. అలా ఏమీ లేదండి. అమ్మవారికి మీరు పూజాపీఠం ఏర్పాటు చేసి అమ్మవారిని ఆవాహనం చేసి పూజ అయితే మొదలు పెట్టుకున్నప్పుడు కలశం పెట్టామా అఖండ దీపం వెలిగించామా అనేది ఏం కాదండి. అమ్మవారి పటము విగ్రహము పూజలు పెట్టి పూజ చేస్తున్నాం కాబట్టి అమ్మవారు వచ్చి కూర్చున్నారని ఒక నమ్మకంతోనే పూజ చేస్తున్నాము. అందుకని ఎవరైనా సరే కలశం పెట్టినా పెట్టకపోయినా సరే ఉద్వాసన అయితే తప్పకుండా చెప్పాలి.
అలాగే వారాహి నవరాత్రులలో పూజా సందేహాల గురించి, అలాగే ఉద్వాసన అంటే ఏమిటి, ఉద్యాపన అంటే ఏమిటి అనే విషయాలన్నిటి గురించి నేను ముందుగానే వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తున్నానండి. కాబట్టి మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక వారాహి నవరాత్రుల పూజా విధానంలో వీడియోస్ అన్నీ చూసినట్లయితే మీకు వచ్చేటటువంటి సందేహాలన్నీ కూడా నివృత్తి అయిపోతాయి. సందేహమే లేకుండా పూజ అయితే చేయవచ్చు. అదేవిధంగా ఇక వారాహి నవరాత్రుల్లో మనం ఎనిమిది రోజులు పూజనైతే చేసుకుంటున్నాం కదండి. ఇక తొమ్మిదో రోజు ఇంకొక రోజే ఉంది కాబట్టి మరి పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలని అడుగుతున్నారు. వారాహి నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పది రోజులు వచ్చాయండి. అది ఎలా అంటే చివరి రోజు అయినా నవమి తిథి అనేది మనకి రెండు రోజులు వచ్చిందండి. అందుకు గాను ఈ వారాహి నవరాత్రులు మనం పది రోజులు చేసుకుంటున్నాము. మరి అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు పలకాలి అంటే వారాహి నవరాత్రులు అంటున్నాం. నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు అని అర్థం, లేదా తొమ్మిది రాత్రులు అని అర్థం. తొమ్మిది రోజుల పూజ పూర్తి అవ్వాలి కదా, అందుకని ఆదివారం కూడా అంటే జూలై పద్నాలుగు ఆదివారము కూడా అమ్మవారికి ఉదయం వేళ సాయంత్రం వేళ కూడా పూజ చేసుకుని సోమవారం జూలై పదిహేనో తారీఖు నవమి తిథి ఉన్నప్పటికీ కూడా మనం తొమ్మిది రోజుల పూజను పూర్తి చేసుకున్నాం కాబట్టి ఆదివారం ఉదయం వేళ కూడా అమ్మవారికి పూజ చేసి దీపం ఉండగానే పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. మూడుసార్లు అమ్మవారి పటాన్ని యథాస్థానంలో ఎత్తిపెట్టాలి. అలాగే అమ్మవారి విగ్రహం కూడా మూడుసార్లు ఎత్తిపెట్టాలి. ఇలా పెట్టేటప్పుడు ఉద్వాసన మంత్రం చదవాలి. మీకు స్క్రీన్ మీద ఉద్వాసన మంత్రం కూడా ఇచ్చానండి. తప్పకుండా ఉద్వాసన మంత్రం చదువుతూ మాత్రమే అమ్మవారి పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. అలాగే అమ్మవారి విగ్రహం పటము కదిపిన తర్వాత పూజాపీఠాన్ని కూడా మూడుసార్లు ఎత్తిపెట్టాలి. అలాగే ఉద్వాసన మంత్రాన్ని తప్పకుండా చదవాలి. ఇలా చదివిన తర్వాత ఉద్వాసన మంత్రం చెప్పిన తర్వాత అమ్మవారి ఇక మీ పూజాపీఠం దగ్గర అమ్మవారు ఉండరండి. ఇక పూజాపీఠం దగ్గర మీరు వెలిగించిన దీపం గగనమైన తర్వాత పూజాపీఠం కదిపి మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు ఇవన్నీ కూడా తీయవలసి ఉంటుంది. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారాహిదేవి అమ్మవారి నవరాత్రులలో తొమ్మిది రోజులు పూజ పూర్తయిన తర్వాత ఆఖరి రోజు నవమి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ఉద్వాసన అయితే ఈ విధంగా పలకాలి. వారాహి నవరాత్రులు అమ్మవారిని మీరు ఏ రోజు పూజించడం కుదరకపోయినా సరే ఈ అష్టమి తిథి వేళైనా సరే అమ్మవారిని పూజించినా చాలు. కంద దీపంతో అమ్మవారికి ఈ రోజున ప్రత్యేకంగా దీపం వెలిగించి అమ్మవారిని పూజించండి. వారాహి నవరాత్రుల పూజా విధానం గురించి ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు సమాధానం చెప్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.